హలో అందరికీ, welcome to Mini Kitchen by K S. ఈరోజు రెసిపీ మటన్ పులావ్ అండి. రెసిపీలోకి వెళ్ళే ముందు please subscribe to my channel friends. ఎటువంటి మ్యారినేషన్ లేకుండా చాలా సులభ పద్ధతిలో టేస్టీగా మటన్ పులావ్ చేసుకుందాము. ఇందుకోసం ముందుగా కుక్కర్లో హాఫ్ కేజీ మటన్ తీసుకొని ఉప్పు, పసుపు వేసి మటన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు pulao పాత్రలో రెండు స్పూన్ల నెయ్యి, రెండు స్పూన్ల ఆయిల్ వేసి కాగాక biryani స్పైసెస్ వేసుకొని ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఆనియన్ ముక్కలు బ్రౌన్ కలర్లోకి మారాక ఒక టొమాటో ముక్కలు, ఐదారు పచ్చిమిర్చి ముక్కలు, పిడికెడు కొత్తిమీర, పిడికెడు పుదీనా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసి టమాటో బాగా మెత్తబడేంత వరకు వీటన్నింటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల పెరుగు, ముందుగా ఉడికించుకున్న మటన్, ఒక స్పూను కారం పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక చిన్న స్పూను జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, మటన్ మసాలా పౌడర్లు వేసి ఇవన్నీ బాగా కలిసేలా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. ఒక కప్పుకి ఒకటిన్నర చొప్పున నీళ్లు తీసుకోవాలండి. నేను ఇక్కడ రెండున్నర కప్పులు రైస్ తీసుకున్నానండి. మీ రైస్కు తగ్గట్టు నీళ్లు పోసుకొని ఎసురు రానివ్వాలి. ఇలా బాగా మరుగుతున్న వాటర్లోకి ముందుగా అరగంట నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి తగినంత ఉప్పు కూడా వేసుకొని రైస్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు హై ఫ్లేమ్లో, ఆ తర్వాత లో ఫ్లేమ్లో అన్నాన్ని పూర్తిగా మగ్గనిచ్చుకోవాలి. అంతేనండి, పది నిమిషాల తర్వాత ఈ పులావ్ను వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే.